Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ ఇరవై ఏడో భాగాన్ని వినేద్దాం. ఆమెకి దారిలో నాయక్ కనపడిన విషయం చెప్పాడు. వాడు కనిపించకపోతే ఇది ఇంత కంగారు పడుతుందంటే వాళ్ళ మధ్య ఖచ్చితంగా లవ్ ఉండే ఉంటుంది అనుకుంది కావ్య. కాసేపటికి ఇద్దరు లాస్య దగ్గరికి చేరుకున్నారు. లాస్య బాబుని ఒడిలో పడుకోబెట్టుకుని ఏడుస్తూ ఉంది. కావ్య ఆమె దగ్గరికి వెళ్ళి లాస్య ఏమైంది అంది అనునయంగా. లాస్య లాస్య వాళ్ళ పెళ్లి జరిగిన విషయం చెప్పి, నిన్న ఏదో ఫోన్ వస్తే బయటికి వెళ్ళినవాడు మళ్ళీ ఇంతవరకు రాలేదు. నైట్ అంతా వస్తాడని వెయిట్ చేశా కానీ రాలేదు. ఇక ఇప్పటి వరకు రాకపోయేసరికి ఏం చేయాలో తెలియక బావకి ఫోన్ చేశా అని కృష్ణప్రసాద్ని చూస్తూ, బావా నాకు భయంగా ఉంది, నువ్వే ఏదో ఒకటి చేసి నాయక్ని తీసుకురా అంది. అంతా నేను చూసుకుంటా, నాయక్ ఏం కాదు అని కృష్ణప్రసాద్ వెంటనే లక్కీకి ఫోన్ చేసి తన మనుషుల్ని పంపి నాయక్ కోసం వెతుకుతున్నాడు. కావ్య నువ్వు లాస్యకి తోడుగా ఉండు, నేను కూడా వెళ్ళి చూస్తా అని వెళ్తూ మళ్ళీ వెనక్కి వచ్చి నువ్వు జాగ్రత్త అని అక్కడి నుండి వెళ్ళాడు. కావ్య లాస్యకి ధైర్యం చెప్పి వాళ్ళకి తినడానికి ఏమైనా తీసుకురా అడుగుతా అని వంటింట్లోకి వెళ్ళింది. బాబుకి పాలు కాచి కావ్య కోసం టిఫిన్ రెడీ చేసింది. లాస్య వద్దన్న ఆమెకు బలవంతంగా తినిపించింది. కావ్య నన్ను క్షమిస్తావా? నేను నీ విషయంలో క్షమించరాని తప్పు చేశాను. అయినా సరే నువ్వు అదంతా మనసులో పెట్టుకోకుండా నా కోసం ఇదంతా చేస్తున్నావు అంది కన్నీళ్ళతో. తప్పులు ఎవరైనా చేస్తారు లాస్య, అది మానవ సహజం. మనం ఎదుటి వానిలో మంచిని మాత్రమే చూడాలి, వాళ్ళు చేసిన చెడు మర్చిపోవాలి. నేను కూడా ఇప్పుడు మారినా నిన్ను చూస్తున్నాను. గతంలో నువ్వు చేసింది ఏమైనా నేను ఎప్పుడో మర్చిపోయాను. నాయక్ ఖచ్చితంగా తిరిగి వస్తాడు. మీరిద్దరూ ఈ లిటిల్ హీరోతో హ్యాపీగా ఉంటారు అంది కావ్య. Thank you Kavya, నువ్వు వచ్చాక నాకు చాలా ధైర్యంగా ఉంది. నాకు నేనే కాదు వీడు కూడా చూడు ఎలా ఏడ్చాడో, సముదాయించలేకపోయాను అంది లాస్య. లాస్య అలా మాట్లాడడం కావ్యకు చాలా ఆశ్చర్యంగా ఉంది. బాబుని ఎత్తుకుని ఏడ్చి ఏడ్చి ఎలా అయిపోయాడు చూడు మీ బావ. నాయక్ ఎక్కడున్నా నీ ముందు ఉంచుతాడు, ఈ లోపు నువ్వు రెస్ట్ తీసుకో అంది కావ్య. లాస్య నాయక్ గురించి ఆలోచిస్తూ నిద్రపోయింది. కావ్య బాబుని కూడా నిద్రపుచ్చి అసలు నాయక్ ఎక్కడికి వెళ్ళుంటాడు అని ఆలోచిస్తుంది. ఇంతలో కాలింగ్ బెల్ సౌండ్ వినిపేసరికి నిద్రలో ఉన్న లాస్య ఉలిక్కిపడి లేచి, కావ్య నాయక్ వచ్చాడేమో అంది మంచంపై నుండి లేస్తూ. వాళ్లే అయ్యుంటారు, నేను వెళ్ళి చూస్తా అని కావ్య వెళ్ళి డోర్ తీసింది. వచ్చిన వ్యక్తి కావ్యాన్ని నెట్టుకుని లోపలికొచ్చాడు. అతను లాస్య వాళ్ళ అన్నయ్య అని కావ్య గుర్తుపట్టింది. వీడెందుకొచ్చాడు ఇప్పుడు, కొంపదీసి లాస్యని తీసుకెళ్ళడానికే వచ్చాడా అనుకుని అతని వెనకే వెళ్ళి, ఏ ఏంటి ఇక్కడికొచ్చావు? నీ కోపం చూస్తుంటే నువ్వే నాయక్ని ఏదో చేశావని అర్థమవుతుంది. నిజం చెప్పు, నాయక్ ఎక్కడ అంది కావ్య. నాయక్ మా దగ్గర సేఫ్గా ఉన్నాడు కావ్య, నువ్వు వాడి గురించి టెన్షన్ పడకు, నిన్ను కూడా అంతే సేఫ్గా ఉంచుతాం. అసలే నువ్వు ప్రెగ్నెంట్వి కదా అని కావ్యతో అని, అన్నయ్య ఇక ఇక్కడ మన పని అయిపోయింది, ఇక వెళ్దామా అంది లాస్య చేతిలో బ్యాగుతో. లాస్య మాటలకి షాక్ అయిన కావ్య, లాస్య ఏంటిదంతా అంది. ఏంటి కావ్య నీకు ఇంకా అర్థం కాలేదా? నువ్వు చాలా తెలివైన దానివని అనుకున్నానే ఇన్ని రోజులు. సరే చెప్తా విను, మేము మిమ్మల్ని ట్రాప్ చేశాం. పెళ్లి పేరుతో నాయక్ని, అతన్ని వెతికే పేరుతో మా బావని, నాకు తోడుగా ఉండే పేరుతో నిన్ను అంది లాస్య. ఛీ, నువ్వు అసలు మనిషివేనా? నీ ముసలి కన్నీళ్ళు చూసి మోసపోయాం, నువ్వు ఇలా చేస్తావని నేను అస్సలు అనుకోలేదు అంది కావ్య.
మరి నువ్వు నా పెళ్ళి ఆపడానికి చేసిందేంటమ్మా? అది అన్యాయం కాదా? దానికి రివెంజే ఇది. అన్నయ్య దీన్ని కారెక్కించు, ఇక మిగిలిన సంగతి మావయ్య చూసుకుంటారు అంది లాస్య. ధనుష్ కావ్యని బలవంతంగా కారెక్కించాడు. లాస్య బాబుని తీసుకుని మరొక కారులో వెళ్ళింది. దారిలో ప్రతాప్ రెడ్డి గారికి కాల్ చేసి, మావయ్య అంతా మనం అనుకున్నట్లే జరిగింది. మీరు ఆ రోజు నాకు వీళ్ళ నాటకాన్ని గురించి చెప్పబో చెప్పబట్టే ఇదంతా చేయగలిగాను. ఇప్పుడు కావ్య మన చేతుల్లోనే ఉంది. నెక్స్ట్ ఏం చేద్దాం అంది లాస్య. ఏం చేయాలో నేను చూసుకుంటాను, నువ్వు చూస్తూ ఉండు చాలు అన్నారు ప్రతాప్ రెడ్డి గారు. నన్ను వదలండి, మీకు మా ఆయన గురించి తెలీదు. నన్ను ఇలా కిడ్నాప్ చేశారని తెలిస్తే మిమ్మల్ని చంపేస్తారు అంది కావ్య. మీ ఆయన మమ్మల్ని ఏమీ చేయలేడు, ఇప్పుడు అంతా మేమనుకున్నట్లే జరుగుతుంది, ఇక మాట్లాడకుండా కూర్చో అన్నాడు ధనుష్. కావ్యకి ఏం చేయాలో అర్థం కాలేదు. లాస్య మాటలను బట్టి ప్రతాప్ రెడ్డి గారు ఇదంతా చేయించారని అర్థమైంది. కాసేపటికి వాళ్ళు తనను ఒక ఇంట్లోకి తీసుకెళ్లి ఒక గదిలో బంధించారు. కృష్ణప్రసాద్ లక్కీ నాయక్ కోసం మొత్తం వెతికారు. నాయక్ ఎక్కడా కనిపించకపోయేసరికి అలసిపోయి ఇంటికొచ్చారు. వాళ్ళు వెళ్ళేసరికి ఇంట్లో ఎవరూ లేరు. వాళ్ళ కోసం ఇల్లంతా వెతికారు, కానీ ఎవరూ కనిపించలేదు. ఇంతలోనే ఏమయ్యారు, బయటికి ఏమైనా వెళ్ళంటారా అన్నాడు కృష్ణ. ఈ టైంలో బయటికి ఎందుకు వెళ్తారు అని ఇల్లంతా పరికించి చూసి, బావా మనం లేనప్పుడు ఏదో జరిగిందని నాకు అనిపిస్తుంది నాకు అనిపిస్తుంది. నా అనుమానం నిజమైతే కావ్య వాళ్ళను ఎవరైనా కిడ్నాప్ చేశారేమో అన్నాడు లక్కీ. లక్కీ ఆ మాట అనగానే కృష్ణప్రసాద్ చాలా టెన్షన్ పడ్డాడు. అతని పరిస్థితి చూసిన లక్కీ, బావా ఎందుకో అంత కంగారు, నాది జస్ట్ అనుమానం మాత్రమే. నువ్వన్నట్లు ఇక్కడ ఏ ఇక్కడే ఎక్కడో ఉండుంటారులే, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి చూసొస్తా అన్నాడు. ఉండ్రా నేను కూడా వస్తాను అని ఇద్దరు గుమ్మం బయటికి వెళ్లారో లేదో అతనికి లాస్య నుండి కాల్ వచ్చింది. లక్కీ ఆగ్రా, లాస్య కాల్ చేసింది అని కాల్ లిఫ్ట్ చేసి, లాస్య ఎక్కడున్నారు మీరు అన్నాడు కృష్ణ. బావా కూల్, ఎందుకు టెన్షన్, ఇదంతా కావ్య కోసమని అర్థమైంది. కావ్య మా దగ్గర సేఫ్గా ఉంది, తను ఎప్పటికీ సేఫ్గా ఉండాలంటే నువ్వు నువ్వేం చేయాలో మామయ్య చెప్తాడు, ఇంటికెళ్ళు అంది లాస్య. ఏయ్ ఏంటే వాగుతున్నావు, కావ్య నీ దగ్గర ఉండడం ఏంటి అన్నాడు గట్టిగా. ముందు నువ్వు ఇంటికి వెళ్ళు బావా, నీకు కావాల్సిన జవాబు మీ మామయ్య ఇస్తారు అంది లాస్య. నీ నక్క బుద్ధి పసిగట్టలేకే నిన్ను నమ్మి నా కావ్యని ఇక్కడ ఉంచడం నా తప్పే. కావ్యకి ఏమైనా చిన్న గాయమైనా నిన్ను అక్కడే పాతి పెట్టేస్తా, జాగ్రత్త అని లాస్యను వార్నింగ్ ఇచ్చి లక్కీతో పాటు ఇంటికెళ్ళాడు. సీరియస్గా వస్తున్న కొడుకును చూసి, కృష్ణ ఒక్కడికే వస్తున్నావు, కావ్య ఎక్కడ అన్నారు సావిత్రమ్మ గారు. అమ్మ నీతో తర్వాత మాట్లాడతాను అని ప్రతాప్ రెడ్డి గారు గదికెళ్ళి, నాన్న కావ్యను మర్యాదగా నాకు అప్పగించండి, లేకపోతే కన్న తండ్రిని కూడా చూడను అన్నాడు. నీకు అప్పగించడానికి కాదురా ఆ అమ్మాయిని బంధించింది, నువ్వు నేను చెప్పిన మాట వింటే తనని క్షేమంగా వాళ్ళ ఇంటికి పంపిస్తా, కాదంటే కాటికి పంపిస్తా అన్నారు ప్రతాప్ రెడ్డి గారు. నానా ఏంటి మీరు అనేది అన్నాడు కృష్ణ. నువ్వు లాస్యను పెళ్లి చేసుకో, అప్పుడే తనని వదిలిపెడతా, లేకపోతే ఏం జరుగుతుందో నీకు నీకు చెప్పాను కదా అన్నారు. మీరు ఎంత బెదిరించినా నేను మీరు చెప్పినట్లు చేయను, కావ్యని ఎలా విడిపించుకోవాలో నాకు తెలుసు అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు కృష్ణప్రసాద్. అప్పటి వరకు వాళ్ళ మాటలు విన్న సావిత్రమ్మ గారు ప్రతాప్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, ఇన్ని రోజులు మీరు ఏమి చేసినా భరించాను, మీకు ఒక్క మాట కూడా ఎదురు చెప్పలేదు, కానీ ఇప్పుడు మీరు చేసింది మాత్రం చాలా తప్పు, ఇప్పటికైనా ఆ తప్పు తెలుసుకుని కావ్యని ఇంటికి తీసుకురండి అన్నారు.
ఏంటి కొత్తగా నోరులేస్తుంది? ఎక్కడి నుండి వచ్చింది నీకు ఈ ధైర్యం? నాకే ఎదురు మాట్లాడుతున్నావు? నాకు చెప్పేంత దానివయ్యావా నువ్వు? వెళ్ళిక్కడి నుండి అన్నారు ప్రతాప్ రెడ్డి గారు ఆమెను కసురుతూ. ఎందుకు వెళ్ళాలండి? ఈరోజు మీతో మాట్లాడే తీరాలి. అలా అని నేను మీకు ఎదురు చెప్పట్లేదు, న్యాయం చెప్తున్నాను. మీరు చేసే తప్పని చెప్తున్నాను. తప్పని తప్పు తప్పని చెప్పడం ఎదురు చెప్పడం కాదు. మీరు కావ్య విషయంలో చాలా పొరపాటు చేశారు, చేస్తున్నారు. కృష్ణకి ఆ అమ్మాయికి పెళ్ళయిందని మీకు తెలుసు. ఆ పెళ్లి ఎలాంటి పరిస్థితుల్లో జరిగినా వాళ్ళ మధ్య ఒక బంధం ఏర్పడింది. మీరు అవునన్నా కాదన్నా వాళ్ళు భార్యాభర్తలు. కావ్య కడుపులో మన వారసుడున్నాడు, అది గుర్తుపెట్టుకొని మీరు ఇలా కావ్యని అడ్డు పెట్టుకుని బెదిరిస్తూ కన్న కొడుకు దృష్టిలో ఇంతకన్నా ఎక్కువ దిగజారకండి. వాళ్ళ ప్రేమను అర్థం చేసుకోండి అన్నారు సావిత్రమ్మ గారు. వాళ్ళ ప్రేమ గెలవడం కోసం నా పంతాన్ని ఎందుకు తగ్గించుకోవాలి అన్నారు ప్రతాపరెడ్డి గారు. తగ్గించుకోవాలండి, తప్పకుండా తగ్గించుకోవాలి. ఎందుకో చెప్తే నేను ఎదురు చెప్పానని అంటారు. అయినా చెప్పక తప్పదు. తల్లిదండ్రులుగా వాళ్ళని కనడం, పద్ధతిగా పెంచడం వరకు మన బాధ్యత. వాళ్ళ బాల్యం అంతా మన ఇష్ట ప్రకారమే జరుగుతుంది. కానీ ఇప్పుడు వాళ్ళు పెద్దవాళ్ళయ్యాక వాళ్ళ రెక్కలపై వాళ్ళని బ్రతకనివ్వాలి. ఏది మంచో ఏది చెడో వాళ్ళకి తెలుసు. వాళ్ళ జీవితం ఎలా ఉండాలి, ఎవరితో ఉండాలని వాళ్ళకంటూ ఒక నిర్ణయం ఉంటుంది. దానికి తగ్గట్టు వాళ్ళ నిర్ణయాలు ఉంటాయి. వాళ్ళకి నచ్చిన వాళ్ళని ఎంచుకోవడంలో తప్పేముంది? ఎందుకు మీరు కావ్యని కోడలుగా అంగీకరించలేకపోతున్నారు? వాళ్ళిద్దరూ ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకుంటున్నారు. అంతకంటే ఇంకేం కావాలి మనకు? వాళ్ళ సంతోషం కావాలి కానీ వాళ్ళ కన్నీరు కాదు. ఎందుకు మీరు వాళ్ళ వైపు నుండి ఆలోచించడం లేదు అన్నారు సావిత్రమ్మ గారు. సావిత్రమ్మ గారి మాటలతో ఆయన ఆలోచనలో పడ్డాడు. అప్పుడే అక్కడికొచ్చిన పల్లవి, అవును నాన్న, అమ్మ చెప్పింది నిజం. నీ మాట కాదని మిమ్మల్ని కాదనుకుని పెళ్లి చేసుకున్న నన్ను క్షమించినా మీరు కావ్యని ఎందుకు కోడలుగా చూడడం లేదు? కావ్య ఏం తప్పు చేసిందని తన విషయంలో మీరు ఇలా ప్రవర్తిస్తున్నారు? ఒక్కసారి పంతంతో కాకుండా మనసుతో ఆలోచించండి. వాళ్ళిద్దరిని విడదీయకండి నాన్న. వాళ్ళ ప్రేమను అర్థం చేసుకోండి. మీరు చెప్పినట్లు అన్నయ్య మీకు తల వంచి లాస్యని పెళ్లి చేసుకున్నా సంతోషంగా ఉండలేడు. ఎందుకో మీకు కూడా తెలుసు అంది. ఆయన ఏమీ మాట్లాడకుండా ఇంకా మౌనంగానే ఉన్నారు. మామయ్య, మీకు చెప్పేదంతటి వాడిని కాదు. మీరు ఈ ఊరికి పెద్ద మనిషి, అందరికీ న్యాయం చేసే మనిషి మీరు. ఈ ఊరిలో మీకు అంత గౌరవం ఉంది. అందరి విషయంలో పెద్దరికంగా ఆలోచించే మీరు మీ కొడుకు విషయంలో ఎందుకు పెద్ద మనసుతో వ్యవహరించలే వ్యవహరించడం లేదు? అత్తయ్య గారు చెప్పింది నూటికి నూరు పాలు నిజం. మేము సంతోషంగా ఉంటేనే కదా మీరు సంతోషంగా ఉండేది. ఇప్పుడు బావకు తన ప్రేమకు దూరం చేస్తే తను ఎప్పటికీ సంతోషంగా ఉండలేడు. తను సంతోషంగా లేకపోతే ఈ ఇంట్లో ఎవరు సంతోషంగా ఉంటారు చెప్పండి? అందరి బాధని చూస్తూ మీరు సంతోషంగా ఉండగలరా చెప్పండి అన్నారు రిషి. ఆయన వాళ్ళకి సమాధానం చెప్పకుండా అక్కడున్న చైర్లో కూర్చొని ఆలోచిస్తున్నారు. ఏంటండి ఇంతమంది చెప్పినా మీ పంతం విడవరా అన్నారు సావిత్రమ్మ గారు. అత్తయ్య, మనం చెప్పాల్సింది చెప్పాం, ఆయన్ని ఆలోచించుకొనివ్వండి అన్నాడు రిషి. ఆయన్ని అక్కడే వదిలి వాళ్ళ ముగ్గురు హాల్లోకి వెళ్లారు. అమ్మా, అన్నయ్య ఎక్కడా అంది పల్లవి. వాడు కావ్య కోసం వెళ్ళాడు, మీరేంటి వస్తున్నట్లు చెప్పనే లేదు అన్నారు సావిత్రమ్మ గారు. మేము కావ్యని చూడ్డానికి వచ్చాం. ఇక్కడికి వచ్చాక నువ్వు నాన్నగారితో మాట్లాడిన మాటలు విన్నాక జరిగింది అర్థమైంది. ఎందుకమ్మా నాన్నగారు ఇలా చేస్తున్నారు అంది పల్లవి బాధగా. నీకు ఆయన గురించి తెలిసిందే కదా, మనం చెప్పాల్సింది చెప్పాం, ఇక ఆయన మారితే అందరం ఆనందంగా ఉంటాం అన్నారు సావిత్రమ్మ గారు. అందరం అదే కోరుకుంటున్నాం, మీరు మాట్లాడుతూ ఉండండి, నేను బావ దగ్గరికి వెళ్తా అని రిషి అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
కావ్యకు తాను ఎక్కడుందో ఎక్కడుందో కూడా అర్థం కాలేదు. నన్ను వీళ్ళు తీసుకొచ్చిన విషయం హీరో రౌడీకి తెలిసిందా? తెలిస్తే ఇంకా ఎందుకు రాలేదు? అసలు ఆ రాక్షసి ఇలా చేస్తుందని అనుకోలేదు. ఇక్కడ నుండి వెళ్ళాక దాని పని చెప్తాను అనుకుంటూ ఇక ఆలోచించే ఓపిక కూడా లేక నిద్రపోయింది. మావయ్య, ఏంటి మీరు అనేది? ఇంత చేసిన దాన్ని వదిలిపెట్టడానికా? మీరు ఎందుకు ఇలా మారిపోయారు అన్నాడు ధనుష్. బాగా ఆలోచిస్తే నేను చేసింది తప్పనిపించింది. ఇక నా వల్ల ఎలాంటి పొరపాటు జరగడానికి వీలేదు. నువ్వు కావ్యని తీసుకుని ఇంటికి వచ్చేసాయి అన్నారు ప్రతాప్ రెడ్డి గారు. లేదు మావయ్య, మీరు చెప్పింది చేయడానికి నేను సిద్ధంగా లేను. మనం ముందు అనుకున్నట్లు బావ మా చెల్లిని పెళ్లి చేసుకున్నాకే తనని వదిలిపెడతా అన్నాడు ధనుష్. ధనుష్, నీ కృష్ణ గురించి తెలీదు. కావ్య కోసం ఏమైనా చేస్తాడు. నువ్వు ప్రాణాలతో ఉండాలంటే కావ్యని తీసుకురా అన్నారు ప్రతాప్ రెడ్డి గారు. మావయ్య, మీరు ఏం చెప్పినా నా నిర్ణయం మారదు అని కాల్ కట్ చేసి కావ్యని తప్పించుకోకుండా చూడమని తన మనుషులకు చెప్పి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు నిద్రలేచి అక్కడి నుండి తప్పించుకోవడానికి ఏమైనా మార్గం దొరుకుతుందేమని చూసింది. కానీ లాభం లేకపోయింది. ఏం చేయలేక నీరసంగా మంచంపై కూర్చుంది. ఇంతలో ఆమెకి ఏవో అరుపులు వినిపించాయి. బాగా పరీక్షించి వింటే అది నాయక్ గొంతులా వినిపించింది. వెంటనే ఆ గదికి ఉన్న మరో డోర్ దగ్గరికి వెళ్ళి వింటే అది పక్క గదిలో నుండే అని అర్థమైంది. ఆ డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేసింది, కానీ తన వల్ల కాలేదు. చాలా కష్టపడి ఆ డోర్ ఓపెన్ చేసి ఆ గదిలోకి వెళ్ళింది. ఒంటి నిండా గాయాలతో ఉన్న నాయక్ని చూసి బాధగా అతని దగ్గరికి వెళ్ళి అతని కట్లు విప్పి, వాళ్ళు అసలు మనుషులేనా ఇలా కొట్టారు? పద హాస్పిటల్కి వెళ్దాం అంది కావ్య. కావ్య, మనం ఇక్కడ నుండి తప్పించుకోలేం అన్నాడు నాయక్. ఎందుకు తప్పించుకోలేం? నువ్వు ఇప్పటి నాయకులా కాదు, ఒకప్పటి నాయకులా ఆలోచించు, ఏదైనా మార్గం దొరుకుతుంది అంది కావ్య. అతను నీరసంగా నవ్వి, సరే ఆలోచిస్తా, నువ్వేంటిక్కడ అన్నాడు నాయక్. కావ్య అతనికి జరిగిందంతా చెప్పి, నా సంగతి సరే, నువ్వు వీళ్ళ చేతికి ఎలా చిక్కావు అంది కావ్య. ఎలా అంటే ఏం చెప్పను, నా ఫ్రెండ్ ఫోన్ చేస్తే బయటికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళాక లాస్య ఫోన్ చేసి బాబుకి ఏవో కావాలని చెప్తే వాటి కోసం తను చెప్పిన ప్లేస్కి వెళ్ళాను. అక్కడ లాస్య అన్న ధనుష్ తన మనుషులతో నన్ను అటాక్ చేసి ఇక్కడికి తీసుకొచ్చాడు. ఇక్కడికి వచ్చాకే తెలిసింది అది నన్ను మోసం చేసిందని అన్నాడు నాయక్. దొంగ మహంది, అది చేసింది మోసం కాదు, క్షమించరాని నేరం. మరి నిన్ను బంధించాలనుకున్నప్పుడు నీతో తాళి ఎందుకు కట్టించుకుంది? ఈ బావా మరదలకు తాళి విలువ తెలియక ఇలా చేస్తున్నారు. మనం ఇక్కడ నుండి వెళ్ళాక జీవితంలో మనతో పెట్టుకోవాలంటేనే భయపడేలా బుద్ధి చెప్పాలి అంది కావ్య. లేదు కావ్య, అది మనం మారిస్తే మారదు. దాన్ని మొదటిసారి చూసినప్పుడు దాన్ని ప్రేమించిన మాట నిజమే, కానీ అది చేసిన మోసం తెలిసాక ఇక జీవితంలో దాని మొహం చూడకూడదని నిర్ణయించుకున్నాను. ఇంతకీ బాబు ఎక్కడున్నాడు? క్షేమంగానే ఉన్నాడా అన్నాడు నాయక్. ఇప్పటి వరకు నాకు బాబు ఆలోచనే లేదు. బాబుని అదే తీసుకెళ్ళింది. దాని దగ్గర బాబు సేఫ్గా ఉంటాడంటావా అంది కావ్య. నాకు కూడా అదే భయంగా ఉంది. నువ్వు చెప్పినట్లు బాబు కోసం మనం ఇక్కడ నుండి ఎలా ఎలా అయినా తప్పించుకోవాలి, కానీ ఎలా అని ఆలోచిస్తున్నాడు నాయక్. ఏంటన్నయ్యా నువ్వు చెప్పేది? మామయ్య మారిపోడా? మరి ఇప్పుడు ఎలా అంది లాస్య. మామయ్య మారితే మనకేంటి, మనం మన పని చేద్దాం. నువ్వు వెళ్ళి రెడీ అవ్వు, నేను బావకి ఫోన్ చేసి గుడికి రమ్మని చెప్తాను అన్నాడు ధనుష్. వస్తాడంటావా అంది లాస్య అనుమానంగా. మర్యాదగా చెప్తే ఎందుకు వస్తాడు, మన స్టైల్లో చెబుదాం అన్నాడు ధనుష్. సరే నువ్వు ఆ పని మీద ఉండు, నేను వెళ్ళి రెడీ అయి వస్తా అని తన రూంలోకి వెళ్ళింది.
ధనుష్ కృష్ణప్రసాద్కి ఫోన్ చేశాడు. కాల్ లిఫ్ట్ చేసిన కృష్ణ, రేయ్ కావ్య నీ దగ్గరే ఉందని తెలుసు, మర్యాదగా ఎక్కడుందో చెప్పు. నీ అంతటి నువ్వు చెప్తే బ్రతికిపోతావు, అదే నేను కనిపెడితే చచ్చిపోతావు అన్నాడు. ఏంటి బావా బెదిరిస్తున్నావా? ఇప్పుడు ఆ వంతు నాది. నువ్వు పెళ్ళికొడుకులా రెడీ అయ్యి నేను చెప్పిన ప్లేస్కే రావాలి. అలా రాకపోతే ఏమవుతుందో నీకు నేను చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. రేయ్ నేను అడిగేదేంటి, నువ్వు చెప్పేదేంటి? ముందు కావ్యను నాకు అప్పగించు అన్నాడు కృష్ణ. నువ్వు అడిగిన వెంటనే అప్పగించడానికి నేను నీ మనిషిని కాదు. నువ్వు నా చెల్లెలి మెడలో తాళి కడితేనే తనని నీకు అప్పగిస్తా అన్నాడు ధనుష్. కృష్ణప్రసాద్ కొంచెం ఆలోచించి, సరే నువ్వు చెప్పినట్లే వింటాను, కానీ ముందు నేను కావ్యని చూడాలి అన్నాడు. సరే నేను తనని గుడికి తీసుకొస్తాను, నువ్వు త్వరగా వచ్చేయ్ అని కాల్ కట్ చేశాడు ధనుష్. లక్కీ, వాడు ఇప్పుడు ఖచ్చితంగా కావ్య దగ్గరికి వెళ్తాడు. మనం వాడిని ఫాలో అవుతూ వెళ్తే కావ్యని తీసుకురావచ్చు అన్నాడు కృష్ణ. అతను ధనుష్ ఎప్పుడు బయటికి వెళ్తాడా అని ఇంటి ముందు కారులో వెయిట్ చేస్తూ ఉన్నాడు. ధనుష్ కారు బయలుదేరగానే అతని ఫాలో అవుతూ వెళ్లారిద్దరూ. శారీ కట్టుకొని నగల కోసం కబోర్డ్లో చూసింది, కానీ తనకు అవేమీ నచ్చకపోవడంతో సరోజ గారి దగ్గరికి వెళ్ళింది లాస్య. ఏంటి ఇలా వచ్చావు అన్నారు సరోజ గారు లాస్యని కోపంగా చూస్తూ. అమ్మా ఇప్పుడు ఏమైందని అంత కోపం? మనం అనుకున్నట్లు నా పెళ్లి బావతో జరగబోతుంది, నువ్వు నవ్వుతూ నాకు నగలు పెట్టి టైం అవుతుంది అంది లాస్య లాకర్లో ఉన్న ఆవిడ నగలు బయటకు తీస్తూ. లాస్య, ఇన్ని రోజులు నిన్ను వెనకేసుకుని వచ్చాను, కానీ ఇప్పుడు మీరు చేసేది, ముఖ్యంగా నువ్వు చేసేది నాకు నచ్చలేదు అన్నారు సరోజ గారు. అమ్మా ఇందులో నచ్చకపోవడానికి ఏముంది? నీకు తెలుసు నాకు బావంటే ఎంత ఇష్టమో. ఇప్పుడు అవకాశం వచ్చింది, బావని పెళ్లి చేసుకోబోతున్నాను అంది లాస్య. మరి మీ బావని పెళ్లి చేసుకోబోతూ నీ మెడలో ఇదేంటి అన్నారు సరోజ గారు లాస్య మెడలో తాళి చూ చూపిస్తూ. అమ్మా నువ్వు దీని గురించి ఆలోచిస్తున్నావా? ఇది వాణ్ణి నమ్మించడానికి కట్టించుకున్నాను అని ఆ తాళి తెంచేయబోయింది లాస్య. సరోజ గారు లాస్య చేయి పట్టుకుని ఆపి ఆమె చెంప చెల్లుమనిపించి, అసలు ఏమనుకుంటున్నావే, తాళంటే ఎగతాళిగా ఉందా నీకు? ఒకసారి తాళి కట్టాక మళ్ళీ నీ గొంతులో ప్రాణం అంతవరకు అది నీ మెడలోనే ఉండాలి. నీ పంతం కోసం, నీ అవసరం కోసం వాడుకోవడానికి ఇది వస్తువు కాదు, పవిత్రమైన తాళి. పెద్ద పెద్ద చదువులు చదువుకోవడం కాదు, మన పద్ధతులు సాంప్రదాయాలు కూడా నేర్చుకో. నిన్ను మరీ ఇంత గారాబంగా పెంచడం నా తప్పే. నిజం చెప్పాలంటే నువ్వు ఇలా తయారవడానికి కారణం నేనే. నువ్వు చెప్పింది విని నా మేనల్లుడికి అన్యాయం చేయబోయాను. నా తప్పును నేనే సరిచేసుకుంటా అని ఆమె లాక్కెళ్ళి ఒక గదిలో బంధించారు. అమ్మా ఏం చేస్తున్నావు నువ్వు? అక్కడ గుడిలో అన్నయ్య నా కోసం ఎదురు చూస్తుంటారు అండు అంది లాస్య. ఎదురు చూసినా ఎవరు ఎదురు చూసినా నిన్ను ఇక్కడ నుండి వెళ్ళనివ్వను, నీతో ఇంకొక తప్పు చేయనివ్వను అన్నారు సరోజ గారు. అమ్మా నువ్వు చాలా తప్పు చేస్తున్నావు, నేను ఇప్పుడే నాన్నగారితో చెప్తాను అంది లాస్య. మీ నాన్నగారు ఏదో కేసు విషయంగా ఊరు వెళ్ళారు. ఒకవేళ ఆయన ఇక్కడ ఉన్నా నీ మాట కంటే నా మాటకే విలువ ఇస్తారు. నేను చెప్పే వరకు నువ్వు ఇక్కడే ఉండు, కాదని మొండికేస్తే నా నోరు కాదు నా చెయ్యి మాట్లాడుతుంది అని ఆవిడ అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఛ, అమ్మేంటి ఇంత సడన్గా ఇలా మారిపోయింది, ఇప్పుడు ఎలా అనుకొని ఆలోచిస్తూ కూర్చుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.